ఒంటరితనం. ఒంటరితనాన్ని చాలామంది శాపంగా భావిస్తారు. నిజానికి ఒంటరితనం సంపూర్ణమైన స్వేచ్ఛనిస్తుంది. ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. ఎప్పుడు మనుషులతో ఉండాలని, ఎప్పుడు ఏదో ఒక పని చేయాలని, ఎప్పుడు బిజీ బిజీగా ఉండాలని మీరు ఎందుకు కోరుకుంటున్నారు? ఒంటరితనం భరించలేకే కదా. ఒంటరిగా ఉంటే ఏమవుతుంది? పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తూ ఉంటాయి కదా, మైండ్ అంతా కూడా గందరగోళంగా ఉంటుంది కదా. సో ఆక్యుపైడ్గా పెట్టుకుంటే, మనల్ని మనం బిజీగా పెట్టుకుంటే మన మైండ్లో వచ్చే పిచ్చి ఆలోచనలను అధిగమించవచ్చు అనే తాపత్రయంలో మనం ఒంటరితనం నుంచి ఎప్పుడూ బిజీగా ఉండే స్థితిలోకి మారాలని చూస్తూ ఉంటాం. ఇంతవరకు క్లారిటీ ఉంది కదా. ఈ ప్రయత్నంలోనే idle man's mind is the devil's workshop అని చెప్పేసి ఒక ప్రోవర్బ్ని కూడా తయారు చేసుకున్నాం. ఖాళీగా కూర్చున్న వ్యక్తి మనసు అంట డెవిల్స్ వర్క్షాప్ అని చెప్పేసి అని దెయ్యాల కొంప అన్నట్లుగా మనం తయారు చేసుకున్నాం. సో కాబట్టి ఖాళీగా ఉండకుండా ఎప్పుడు ఏదో ఒకటి చెయ్యి అని చెప్పేసి అని మనం లాజికల్గా by taking the support of a proverb మనం బిజీగా ఉండటానికి ట్రై చేస్తున్నాం. నిజంగా ఒంటరితనం అనేది అంత శాపమా? యాక్చువల్లీ ఒంటరితనాన్ని కరెక్ట్గా అర్థం చేసుకుంటే దానికి మించిన వరం లేదు అన్నదే తెలుస్తుంది. ఎలాగో చెబుతాను. ఖాళీగా కూర్చున్నప్పుడు ఏమవుతుంది అంటే మనకు గతంలో జరిగిన సంఘటనలు, జ్ఞాపకాలు, గాయాలు, దుఃఖాలు, సంతోషాలు ఇవన్నీ కూడా ఏ యాక్టివిటీ లేనప్పుడు లోపల ఎనర్జీ బ్లాకేజెస్గా ఉన్నాయి, బయటకు రావడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. అలా బయటకు వచ్చేటప్పుడే ఆలోచనలు వస్తాయి, ఆలోచనతో పాటు ఎమోషన్స్ వస్తాయి. ఈ ఎమోషన్స్ని తట్టుకోలేక నా మైండ్ పిచ్చి పిచ్చిగా ఉండి నేను ఏదో ఒక పని చేయాలని చెప్పేసి అని సినిమాకి వెళ్ళటమో, ఫ్రెండ్స్కి ఫోన్ చేయటమో, షాపింగ్కి వెళ్ళటమో చేస్తూ ఉంటాం.
ఇప్పుడు ఏం చేస్తున్నాం? We are escaping from loneliness. ఈ లోపల నుంచి బయటకు వచ్చే వాటన్నిటినీ తట్టుకునే శక్తి లేక భయపడిపోయేసి, ఇవంతా నన్ను అస్థిమతం చేస్తున్నాయి అని భయపడిపోయేసి, ఎవరో ఫ్రెండ్ కాల్ చేసి సరదాగా అలా బయటికి వద్దామనో లేకపోతే సినిమా చూస్తానుకో ఇలా చేసి we are escaping from the reality, the blocked energy. లోపల దాచిపెట్టుకున్న చాలా కాలంగా దాగి ఉన్న ఎనర్జీ ప్యాటర్న్స్ని, బ్లాకేజెస్ని, భయాలను భరించే శక్తి లేక పారిపోతున్నాం. పారిపోయి సరదాగా ఫ్రెండ్తో కాసేపు స్పెండ్ చేసి, గంట 2 గంటలు స్పెండ్ చేసి హాయిగా కబుర్లు చెప్పుకొని, జోక్స్ వేసుకొని నవ్వుకొని, ఓకే నా మైండ్ ఇందాక డిస్టర్బ్గా ఉంది, ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది, అందుకనే మనకు మన సంతోషాలు దుఃఖాలు పంచుకోవడానికి నలుగురు స్నేహితులు కావాలి అని ఇంకొక ప్రోవెర్బ్ కొటేషన్ని తయారు చేసుకొని దాన్ని పొద్దున్నే లేస్తే వాట్సాప్లో షేర్ చేస్తాం. దుఃఖాలు పంచుకోవటానికి మనుషులు ఎందుకు? అసలు దుఃఖం ఫీల్ అయితే కదా మీరు పంచుకోవడానికి కావాలి. బై డిఫాల్ట్ మీరు దుఃఖాన్ని దాస్తున్నారు. ఆ దాచిన దాన్ని పైన ఆయింట్మెంట్లా కప్పిపెట్టడానికి మనుషులు కావాల్సి వస్తుంది. అసలు అలా దాయకుండా దాన్ని రిజాల్వ్ చేసుకుంటే మనిషి మాటున, మనుషుల మాటున, సినిమాల మాటున, ఎంటర్టైన్మెంట్ మాటున, పబ్బుల మాటున తాగి ఫ్రెండ్స్తో స్పెండ్ చేసి ఎందుకు దుఃఖాన్ని ఆయింట్మెంట్ లాగా కవర్ చేసుకోవాల్సిన అవసరం ఏమొస్తుంది? ఫస్ట్ నా మనసులో ఉండే దుఃఖాన్ని, నా మనసులో ఉండే ఇన్సెక్యూరిటీని, నా లోపల ఉండే కోపాన్ని నేను ఒంటరిగా కూర్చొని ఒక అరగంట పాటు self reflection, what is happening, ఎందుకు ఎక్కడ ఎమోషనల్ బ్లాకేజ్ ఏర్పడింది, ఈ బ్లాకేజ్ వలన నేను నష్టపోతుంది ఏంటి, ఎవరు గాయం చేశారు, ఎందుకు గాయం చేశారు, దీంట్లో నా తప్పేమన్నా ఉందా, నేను బౌండరీ సెట్ చేసుకోవడంలో ఫెయిల్ అయ్యి ఉన్నానా, నేను సిస్టమేటిక్గా వర్క్ చేయక ప్రొకాస్టినేట్ చేస్తూ వాయిదా వేస్తూ సరిగా పనులు చేయక నాకు ఫైనాన్షియల్ లాస్ వచ్చిందా, నేను అకాడమిక్గా సరిగా నేర్చుకోలేకపోయానా, ఇక నుంచి నేనేం కరెక్ట్ చేసుకోవాలి, ఇదంతా ఒంటరిగా కూర్చొని మనల్ని మనం గమనించుకుంటూ మన లోపల ఉండే మన లోపాలను ఐడెంటిఫై చేసి వాటిని రిజాల్వ్ చేసుకొని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకొని ఇక నుంచి మన యాటిట్యూడ్ బిహేవియర్ మార్చుకుంటే ఈ ఒంటరితనం అనేది చాలా హెల్ప్ అవుతుంది. కానీ మనం ఏం చేస్తున్నామంటే, నాకు ఒంటరిగా అనిపిస్తుంది, నా మైండ్ సరిగా పనిచేయట్లేదు, స్ట్రెస్ యాంగ్జైటీ వస్తుంది, పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి అని పరిగెడుతూ ఉన్నాం మనుషుల కోసం, సంతోషాల కోసం. మనుషులు ఎందుకు కావాల్సి వస్తున్నారంటే మనుషులతో సహజమైన స్థితిలో హ్యాపీగా స్పెండ్ చేయొచ్చు. బట్ మీ లోపల ఉన్న సమస్యలను, భయాలను, దుఃఖాలను దాచిపెట్టుకోవటం కోసం మనుషులనే ఒక మాస్క్ తగిలించుకొని ఒక అందంగా నవ్వుతూ, ఆకర్షణీయంగా నవ్వుతూ, చాలా సంతోషాన్ని ఎక్స్ప్రెస్ చేస్తూ నేను చాలా హ్యాపీగా ఉన్నానని సొసైటీకి ప్రూవ్ చేసుకుంటున్నారంటే, ఎగ్జిబిట్ చేసుకుంటున్నారంటే, మీ లోపల మీ ఇంటర్నల్ సెల్ఫ్ వచ్చి దుఃఖంతో ఏడుస్తూ ఉంది. నా లోపల ఎంత బ్లాకేజ్ ఉంది, ఫస్ట్ దీన్ని క్లియర్ చేసుకో అని ఎప్పుడైనా ఖాళీగా కూర్చున్నప్పుడు it tries to come on to the surface. ఉపరితలం మేరకు మీ లోపల ఉన్న అణిచి పెట్టుకోబడిన, గతంలో ఎన్నోసార్లు పారిపోయిన భావోద్వేగాలన్నీ ఒక గంట 2 గంటలు ఒంటరిగా కూర్చుంటే బయటికి రావడానికి ప్రయత్నిస్తుంది. అలా ప్రయత్నించే వాటిని welcome చేయండి, వాటిని ఎక్నాలెడ్జ్ చేయండి, అవేం చెబుతున్నాయో వినండి. పిచ్చి పిచ్చిగా ఉండొచ్చు, చిరాగ్గా ఉండొచ్చు, చెస్ట్ పట్టేసినట్లు ఉండొచ్చు, తల పట్టేసినట్లు ఉండొచ్చు, హెడేక్ రావచ్చు. బట్ ఒక్కసారి వాటిని క్లియర్ చేసుకుంటే జీవితాంతము స్వేచ్ఛ లభిస్తుంది. జీవితాంతము మనుషుల కోసము, ఎంటర్టైన్మెంట్ కోసము ఎస్కేప్ అవ్వాల్సిన పరిస్థితి ఉండదు. సో ఇక నుంచి మనుషులతో స్పెండ్ చేసేదంతా చాలా న్యాచురల్గా ఉంటుంది తప్పించి మీ లోపల ఉన్న అసంతృప్తిని, మీ లోపల ఉన్న భయాలను కవర్ చేసుకోవటానికి మనుషులు అవసరపడరు. అందుకనే జీవితం ఇచ్చిన గొప్ప గిఫ్ట్ ఏదన్నా ఉందంటే కనుక లోన్లీనెస్, సాలిట్యూడ్. సాలిట్యూడ్లో కూర్చొని మనల్ని మనం గమనించుకుంటూ పోతే ఎన్నో ఫిజికల్ సెన్సేషన్స్ బయటకు వస్తూ ఉంటాయి. జస్ట్ బాడీలో స్టిఫ్నెస్ రావచ్చు, లేకపోతే తలంతా పట్టేసినట్లు రావచ్చు, లేకపోతే హెడేక్ రావచ్చు, రకరకాలు. At the same time mind గందరగోళంగా, కన్ఫ్యూజ్డ్గా, క్లారిటీ ఆఫ్ థాట్ లేక కాసేపు ఇబ్బంది పెడుతుంది. మెల్లగా వాటిని గమనించుకుంటూ, ఎక్నాలెడ్జ్ చేస్తూ, విట్నెస్ చేస్తూ, సాక్షిభూతంగా ఉంటూ, జడ్జి చేయకుండా అలా జస్ట్ ఓకే ఏమొస్తే రానియండి, వాటిని గమనించండి వచ్చే ఆలోచనను. 4-5 రోజుల తర్వాత ఇలాగా రోజుకి హాఫ్ అన్ అవర్ పాటు మీ ఒంటరితనాన్ని ఎంజాయ్ చేస్తే 4-5 రోజుల తర్వాత మునుపెన్నడూ చూడనంత స్వేచ్ఛను మీరు అనుభవిస్తారు. అందుకే స్టార్టింగ్లో మీకు చెప్పాను, ఒంటరితనం అనేది శాపం కాదు, సంపూర్ణమైన స్వేచ్ఛను అందించేది ఒంటరితనం. ఎంజాయ్ చేయండి. ఎంతకాలం ఎంతకాలం పారిపోతారు, ఎంతకాలం తప్పించుకుంటారు, ఎంతకాలం మనుషుల్లో వెచ్చదనాన్ని ఆస్వాదిస్తారు? మనుషులు ఉంటేనే బతకగలుగుతానంటే రేపు ఏదో సమస్య వచ్చినప్పుడు మీ చుట్టూ ఉన్న వాళ్ళంతా టకటక అతనితో నాకు సంబంధం లేదని చెప్పేసి అని తప్పించుకుపోతారు. ఆ క్షణం ఒంటరితనాన్ని భరించాలంటే భరించలేక సూయిసైడ్ చేసుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనుషుల్లో సౌఖ్యాన్ని కాదు, మీ లోపల ఉండే అగధాలు పూడ్చుకుంటే మనుషులు ఉన్నా లేకపోయినా ఆల్వేస్ ఒకటే స్థితిలో ఉంటారు. ఆల్ the best. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ నల్లమోతు శ్రీధర్.